లగచర్ల పులిచెర్ల కుంట తండాకు చెందినటువంటి జర్పల హీర్యా నాయక్ గుండె నొప్పి రావడంతో సంగారెడ్డి జైలు నుండి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి ఈసీజీ టుడికో వైద్య పరీక్షల కోసం తీసుకొచ్చారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ డిమాండ్ చేశారు.
లగచర్ల మండలం పులిచెర్లకుంట తండకు చెందిన గిరిజన రైతు మరి ఆ విషయంలో సంబంధించిన జైలుకు రావడంతో మరి ఆ పేషెంట్ గుండె నొప్పి రావడంతో జరప్ల హీరే నాయక్ ఈరోజు సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మరి విషయం తెలిసిన వెంటనే ఇక్కడ మా గిరిజన కులానికి చెందిన హీరే నాయక్ దగ్గరుండి ఇక్కడ మేము టుడికో ఈసీజీ తీయించడం జరిగింది. మరి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం పెద్ద నేరం చేసినట్టు, మర్డర్లు చేసినట్టు, రాజద్రోహం చేసినట్టు, దేశద్రోహం చేసినట్టు ఒక రైతుకు బేడీలు పెట్టి ఒక గుండెపోటు వస్తే ఒక గిరిజన రైతు, అమాయక రైతును బేడీలు పెట్టి ఈరోజు జైలు నుండి సంగారెడ్డి ఆసుపత్రికి చెప్పు చెప్పు లేకుండా ఈరోజు లోపల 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 అని ఎవరికి తెలియకుండా తీసుకొచ్చి ఆయనను ఇక్కడ పోలీసులు అత్యుత్సాహం చూపించి ఆయన ఏదో నేరం చేసినట్టు మామూలుగా ఏదో భూమికు అడ్డుకుంటే ఆ రైతుని ఇక్కడ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టి ఇక్కడ నుంచి ఆయనను హైదరాబాద్కు తరలించడం జరిగింది. మరి హీరియా నాయక్ సంబంధించినటువంటి ఆరోగ్యం ఆయనకి ఏదైనా ప్రాబ్లం జరిగితే మాత్రం ఈరోజు ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతాము. ఈరోజు ప్రభుత్వంకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెబుతాం. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, వాళ్ళ భార్య వచ్చింది, వాళ్ళ తల్లి వచ్చింది, వాళ్ళ తండ్రి వచ్చిండు. అమాయక పేద ప్రజలు ఎలా ఉన్నారో మీరు ఒకసారి చూడండి. కనీసం వాళ్ళను పరామర్శించడానికి వస్తే పోలీసులు అలో చేయకుండా వాళ్ళని అడ్డుకుంటున్నారు. ప్రభుత్వంకు సరైన రీతిలో బుద్ధి చెప్తాం. ఆ కుటుంబానికి మరి హీరే నాయక్ సరైన రీతిలో మరి వారికి వైద్యం అందించాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇక్కడ నా కొడుకును పట్టుకొచ్చి నెల రోజులు అవుతున్నది. ఇంతకుముందు పడుకుంటే 50,000 వచ్చి మంచిగా చెప్పించిన నా కొడుకుకి మా తిరుపతి రెడ్డి ఇంటి ముందర, రేవంత్ రెడ్డి ఇంటి ముందర పండబెట్టి ఏమైనా అయితే వారికి పండబెట్టి చూసుకొని మీకు గమ్మత్ ఏం చేస్తారు? మేము పుండికూర గునికూర తిని మేము భూమి సభ మా భూమికి అడ్డపోతుంది. ఎవడు మాకు చిన్నప్పుడు వస్తుంది నడిపినావా? మాకు నడిపినావా నువ్వు? ఎంతో కాలక్రమంలో మా పెద్దల నుంచి మా భూమి ఉండేది కొండ కొండ భూమికి నీవు రానికి ఎవడవు నువ్వు? మా భూమికి అడ్డముట్టావా నువ్వు? మేము భూమిలో గిట్ట రాలేము. ఒక ఇంచు భూమి అంటే నా పిల్లలకి ఏమైనా అయితే ముందుగా రేవంత్ రెడ్డి ఇంటి ముందర, తిరుపతి రెడ్డి ఇంటి ముందర వండబెడతా. ఇడికే పానం బాగాలే కాబట్టి నేను 50 ఏళ్ళు కొట్టి ఇడికి పానం మంచి చేపించిన నా భూమి కాడికి, మా భూమి కాడికి ఒక్క ఇంచు భూమి అంటే ఇయ్యము. మంచి మాట 2-3 రోజులకు ఇడిచి పెట్టాలి.
ఎందుకు వచ్చినావు ఈరోజు? ఎందుకు వచ్చినావు?
నా కొడుకు వచ్చి పండినట్టే దవాఖానలో ఉంటే మాట్లాడి వచ్చిన.
హార్ట్ అటాక్ వచ్చింది.
అటాక్ వచ్చి నెల దినమ్మా తినేటోడు, తాగేటోడు, చేప కూర రొట్టెలు సాగర్ బుగ్గేటోడు, దినము కొట్టు తాగేటోడికి తెచ్చి వనవాసం చేస్తున్నాడా? అపోదు నా కొడుకు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఇక
ఓకే ఓకే.
అదే అదే అదే. నిజం చెప్తారా? గుర్తులకు రాలేదు.
వచ్చిన తర్వాత
నవీన్ రాజనా.
అరే
Sir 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 sir.
అందరం దూరం దూరం తీసుకుంటారు కదా.